Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు. ఈరోజు రెండు పళ్ళ విభాగం పోటీలు. ఆ రెండు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. ఎన్ఎస్ బుల్స్, NSR BULLS నలబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. NSR BULLS నలబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం గ్రామం, సత్తెనపల్లి మండలం, గుంటూరు జిల్లా పత్తిపాడు గ్రామంలో జరిగినటువంటి రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి, అలాగే బుడంపాడు గ్రామంలో కూడా మొదటి బహుమతి సాధించినటువంటి జత అండి ఇవి. రెండు పోటీల్లో పాల్గొంటే రెండు పోటీలు మొదటి బహుమతి సాధించినటువంటి జత ఇవి. NSR BULLS నలబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి.